అందరికీ welcome back to my channel. నేను మీ sravani. ఇవాళటి వ్లాగ్ ఏంటి అని అంటే మా చిన్నోడిది అక్షరాభ్యాసం ఉందన్నమాట. సో దానికోసం మేము వర్గల్ వెళ్తున్నాము. ఆన్ the way ఇంకా ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే వర్గల్ వస్తుంది. ఆ ఫస్ట్ నుంచి తీద్దాం అనుకున్నాము, కానీ వీడు నాయిస్ చేస్తుంటే కొంచెం డిస్టర్బెన్సింగ్ ఉంటది అని ఆ, చేయలేదన్నమాట. ఆ, రోజటి వ్లాగ్ లో మనము ఆ వర్గల్ ఎలా వెళ్ళాలి అండ్ అక్కడ ఏమేమి ఉంటాయి, అసలు వర్గల్ దేనికి స్పెషల్, వర్గల్ టెంపుల్ ఏంటి అన్నదంతా చూసేద్దాము. So keep watching this video. ఈ వీడియోని లాస్ట్ వరకు చూ చూడండి అండ్ అలాగే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్రజెంట్ పిల్లలు తొందరనే ఫైవ్ థర్టీకి మేము లేచామన్నమాట. యాక్చువల్గా మా ప్లాన్ ఫోర్ థర్టీకి ఉండే, ఆ ఫోర్ థర్టీకి లేవాల్సింది మేము ఫైవ్ థర్టీకి లేచి రెడీ అయ్యి మేము బయలుదేరేసరికి ఎయిట్ అయింది. ఇంటి దగ్గర ఎయిట్ అయింది. ప్రజెంట్ ఇప్పుడు టైం ఎయిట్ ఫార్టీ ఫైవ్ అవుతుంది, అంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ మేము రీచ్ అయిపోయినట్టే ఆల్మోస్ట్. ఇంకా అసలు వర్గల్కి మ్యాక్సిమం అంటే మేము ఉప్పల్లో ఉంటాం కదా, ఉప్పల్ నుంచి ఇక్కడికి వన్ అండ్ హాఫ్ అవర్లో వెళ్ళిపోవచ్చు. సో అదనమాట. ఇంకో మాకు ఇంకా ట్వంటీ ఫైవ్ మినిట్స్ టైం ఉంది. సో వెళ్ళే
హైదరాబాద్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది వర్గల్. ఓన్ వెహికల్ ఉంటే వన్ అండ్ హాఫ్ అవర్లో వెళ్ళిపోవచ్చు.
మేము ఉప్పల్ నుంచి వరంగల్ భువనగిరి వెళ్ళే రూట్లో ఘట్కేసర్కి ముందు మనకి ఓఆర్ఆర్ వస్తుంది. ఈ ఓఆర్ఆర్ నుంచి స్ట్రైట్గా వెళ్తే మనకి వరంగల్ రోడ్ వస్తుంది. అండ్ లెఫ్ట్ తీసుకుంటే కీసర్ టోల్ వస్తుంది. ఇక్కడ టోకెన్ తీసుకొని ముందుకు వెళ్తే మనకి విజయవాడ హైవే వస్తుంది, అలాగే కరీంనగర్ హైవే ఉంటుంది. నేను ఒకసారి మీకు బోర్డు చూపిస్తా, క్లియర్గా ఉంటుంది చూడండి. ఇక్కడ మనం రైట్ సైడ్ వెళ్తే ఎయిర్పోర్ట్ రోడ్ వస్తుంది, విజయవాడ రోడ్ వస్తుంది అది. అండ్ అలాగే లెఫ్ట్ సైడ్ వెళ్తే కరీంనగర్ రోడ్. మనం వెళ్ళాల్సింది ఈ రోడ్లోనే. అలా కాస్త ముందుకెళ్ళాక ఎగ్జిట్ నెంబర్ సెవెన్ దగ్గర షామీర్పేట్ రోడ్లో మనం ఎగ్జిట్ అవ్వాలి. ఇక్కడ టోల్ తీసుకొని మన్ మళ్ళీ మనము షామీర్పేట్ రూట్లో వెళ్ళాలి. షామీర్పేట్ నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది ములుగు గ్రామంకి. అక్కడి నుంచి ఫైవ్ కిలోమీటర్స్ వర్గల్ ఉంటుంది.
గాడ కూర్చొని చేస్తారు.
బావ చేపలు ఉంటారు బావ.
అవును.
పొద్దున్న లేవడం వల్ల వీళ్ళు అలసిపోయి పడుకున్నారనమాట జర్నీలో. కానీ మనం ఎక్కడికైనా వెళ్తుంటే కార్లో నా లాంటి వాళ్ళకైతే నిద్ర వచ్చేస్తది. సో నా కొడుకు కూడా అంతే, ఎక్కడన్నా జర్నీ చేస్తున్నామంటే ఖచ్చితంగా పడుకుంటాడు. అయితే మేము షామీర్పేట ఓఆర్ఆర్ నుంచి ఫ్రీగా వచ్చేసినాము. ఆ అక్కడ నుంచి షామీర్పేట లేక్ ఉంటది కదా, ఆ లేక్ దగ్గర నుంచి కొంచెం ట్రాఫిక్ స్టార్ట్ అయిందనమాట. సో ఇక్కడ నుంచి మాకు లేట్ అవుతుండొచ్చు. ఆ షామీర్పేట లేక్ లేక్ దగ్గర ఉన్నప్పుడు మేము ఇంకెన్ని మినిట్స్ అంటే ఎన్ని కిలోమీటర్స్ ఉంది వెళ్ళడానికి అని చూస్తే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అని చూపిస్తుంది వర్గల్కి. ఆ ఇక చూడాలి. ఆ మేము మా ఫ్యామిలీ అంతా వెళ్తున్నాం ఇవాళ. అంటే వాళ్ళ అత్తయ్య వాళ్ళు, మమ్మీ వాళ్ళు, ఆ మా ఆడపడుచు వాళ్ళందరం కలిసి వెళ్తున్నాం అనమాట. దీనికి రెండు కార్లు తీసుకున్నాము మేము. ఆ ఒకటేమో మా మామయ్య కారు, నెక్స్ట్ ఈవి ఈవి కారు, అది మా వెనకాల వస్తుంది. ఇది షిఫ్ట్. అయితే ట్రాఫిక్ ఎందుకుంది అంటే మార్నింగ్ ఎయిట్ కదా, ఇది కాలేజ్ అవర్స్ ఇంకా ఆఫీస్ అవర్స్ కాబట్టి ట్రాఫిక్ ఎక్కువ ఉంది. మనం ఇంకా మేము కొంచెం సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంకి వచ్చి ఉంటే కొంచెం ఫ్రీగా ఉండేదేమో మాకు. ఇప్పుడు కాలేజ్ అవర్స్ కాబట్టి రోడ్ రోడ్స్ అన్ని బిజీ ఉన్నాయన్నమాట.
లేదు అని అంటే మీరు నైన్కి రావడం బెటర్.
మనం ములుగు గ్రామం ఎంటర్ అవ్వగానే ఇలా కమాన్ ఉంటుంది. కమాన్ లోపల నుంచి ఇక్కడ నుంచి ఇంకో ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. బాసరకి వెళ్ళాలంటే ఫోర్ ఫైవ్ అవర్స్ జర్నీ ఉంటుంది. ఫ్యామిలీతో అస్సలు పాసిబుల్ అవ్వదు. వర్గల్ అయితే కొంచెం మనకి దగ్గరపాటులో ఉంటుంది అని మేము ఈ లొకేషన్ చూస్ చేసుకున్నాము. అయితే బాసరలో అమ్మవారు జ్ఞాన సరస్వతిగా మనకి దర్శనం ఇస్తే ఇక్కడ మనకి విద్యా సరస్వతిగా దర్శనం ఇస్తారు. ఈ టెంపుల్ అంతా మనకి కొండపైనే ఉంటుంది. ఇంకా మేము ఇక్కడ నుంచి లొకేషన్ ఆన్ చేసుకొని వెళ్తున్నాం ముందుకి. ఇక్కడ కూడా మా ఆయన కార్ చూడుతూనే ఉన్నాడు, అందుకే ఇంకా మా తమ్ముడికి డ్రైవింగ్ అప్ అయిపోయినాడు. ఇక్కడ నుంచి ఎయిట్ మినిట్స్ చూపిస్తుంది వెళ్ళడానికి. ఫైనల్ గా వచ్చేసాం మనము. ఇదే టెంపుల్ ఇక్కడ కనిపిస్తుంది కదా.
ఇంతకుముందు చెప్పినా కదా కమాన్ లోపల నుంచి ఫైవ్ కిలోమీటర్స్ అని అక్కడికి. సో ఇక్కడ గుడి ఆపోజిట్ లోనే మనకి ఫ్రీ పార్కింగ్ ఉంది అంతా ఈ గోశాల పక్కకి. ఇక్కడ నుంచి ఫస్ట్ ఫస్ట్ ఏమైందంటే రాగానే పూలు పూలు అందుకొని లోటస్ ఫ్లవర్స్ అందుకొని వస్తున్నారు అనమాట అందరూ. తీసుకోండి ముప్పై రూపాయలకి ఐదు, యాభై రూపాయలకి ఐదు అని. సో ఇప్పుడు మనం వెళ్ళాలి, ఆల్రెడీ టైం అవుతుందంట. వెళ్ళి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత అన్ని డీటెయిల్గా చెప్తా, ఈ వీడియో చూస్తూనే ఉండండి. అక్షరాభ్యాసం చెప్పు, ఆ లోటస్ ఎవరిది? నాకేనా? లోటస్ నాకు ఒకసారి, లోటస్ నాకు ఇయ్యమ్మా. ఈ ఎంట్రన్స్ మనం ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళిన తర్వాత అక్షరాభ్యాసంకి సపరేట్ ఉంటుందంట, చూడాలి.
మమ్మీ
ఇంకా ఇక్కడ రాగానే మనం వీళ్ళ డబ్బులు ఇస్తే వీళ్ళు స్లేట్, కొబ్బరికాయ అన్ని ఇక్కడ ఇస్తారంట.
ఐదు పలకలు ఉంటాయి చేస్తావు నువ్వేమో నాలుగు నాలుగు పలకలు
పూలు పూలు ఉన్నాయా? పూలు ఉన్నాయా?
ఎంత అమ్మ కొబ్బరికాయ? రెండోది ఒకటి
హాయ్, నువ్వు ఏబిసి రాసావా?
A B C D రాసావా?
ఏబిసి రాసావా నువ్వు? చెప్పు, నువ్వు ఏబిసి రాసావా?
A B C D రాసావా?
చెప్పు. అగో అక్కడ వినిపిస్తుంది.
A B C D రాసావా?
ఏబిసి రాసావా?
ఇది
ఏంటది? అదేంటి?
లోటస్.
లోటస్. ఎక్కడిది లోటస్? వావ్, నాకు ఇస్తావా ఒకసారి ఒక ఫోటో?
మరి చేంజ్ కాదు.
ఫోటో అట్లా పట్టుకుంటా.
ఆ?
పట్టుకొని ఫోటో
సో లోటస్ అని చెప్పినా కదా, ఇవే. ఆ, మాకు బేరం ఆడితే థర్టీకి త్రీ ఇచ్చి ఫైవ్ ఇచ్చినారు. ఇది వావ్, thank you. ఏదో తీసుకో తీసుకో, పట్టుకో పట్టుకో.
నమ్మకంగా కొబ్బరికాయ.
మేము ఇక్కడ ఈ స్టోర్స్ దగ్గర వీళ్ళు రాగానే అందరు కొబ్బరికాయ, లోటస్ లోటస్ ఇవన్నీ అమ్ముతున్నారు కదా. అయితే మేము స్లేట్, కొబ్బరికాయ ఇవన్నీ సరుకులు తీసుకొని పైకి వెళ్తున్నాం ఇప్పుడు.
మాకు రాగానే ఫస్ట్ మా వాడికి డ్రెస్ చేంజ్ చేసేసి ఇంకా అన్ని సరుకులు తీసేసుకొని వస్తున్నాము. అయిపోయినాక వద్దాం. ఇచ్చట చెప్పులు విడుచు స్థలం. ఇది మెయిన్ టెంపుల్. మనం రాగానే అక్కడ కాలు కడుక్కొని దర్శనం అయిపోయిన తర్వాత అక్షరాభ్యాసంకి వెళ్దాం. అరే ఎవరైనా కొబ్బరికాయ కొట్టడానికి వెళ్తున్నాం అక్కడికి. రాగానే ఫస్ట్ ఎంట్రన్స్లో మనకు వినాయకుడి దర్శనం దర్శనం.
ఏంటి విషయాను? ఏడ పెట్టాలా? లోపల అమ్మవారి దగ్గర పెట్టాలి, ఇక్కడ కాదు. లోపల అమ్మవారి టెంపుల్ దగ్గర పెడదాం, సరేనా?
అయితే లో లోపల రాగానే అమ్మవారి మెయిన్ టెంపుల్కి మనకి ఎగ్జాక్ట్గా రైట్ సైడ్లో ఈ అక్షరాభ్యాసం టికెట్ అంటే కౌంటర్ ఉంటుంది. దాని పక్కకే మనకి స్టోర్ కూడా ఉంది. స్టోర్లో అన్ని అవైలబుల్గా, ఒకవేళ ఎవరైనా మర్చిపోతే బయట తీసుకోవాల్సిన అవసరం లేదు, లోపలికి వచ్చినాక స్టోర్లో కూడా అన్ని అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది మనకి ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా, ఈ చిన్న వేద పాఠశాల అనుకుంటా. లోపల పంతులు వాళ్ళందరూ వేదాలు చదువుతున్నారు. ఇక్కడ అంత టికెట్ గురించి ఎంక్వైరీ చేసిన తర్వాత మేము మెయిన్ ఎంట్రన్స్ దర్శన ద్వారి అని దారి అని ఉంది కదా, ఇక్కడ నుంచి మేము లోపలికి వెళ్తున్నాము దర్శనానికి. దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ తీసుకో మేము అక్షరాభ్యాసంకి వెళ్తాం. ఇంతకుముందు వేద పాఠశాల అని చెప్పా కదా, కాదు యాక్చువల్గా హోమశాల అంట ఇది. హోమం కోసం మంత్రాలన్నీ నేర్చుకుంటున్నారు పంతులు. అది సో గుడి లోపలికి వచ్చేసాం, గోపురం లోపలికి. ఇది ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు అక్కడ మెట్లు. అయితే అమ్మవారి దర్శనానికి అలా మెట్లెక్కి వెళ్ళాలంట. ఎవరైనా ఓపిక లేదు అని అనుకునే వాళ్ళు ఇక్కడ పక్కన లిఫ్ట్ అవైలబిలిటీ ఉంది. లిఫ్ట్కి టికెట్ తీసుకుంటున్నారు. లిఫ్ట్కి టెన్ రూపీస్ అంట. ఎంతమంది టెన్ రూపీస్? ముగ్గురికి.
వన్కి.
ఒక ఒక పర్సన్ ఈ ఒక పర్సన్కి టెన్ రూపీస్ అంట. ఆ టెన్ రూపీస్ టికెట్ తీసుకొని మనం లిఫ్ట్లో కూడా వెళ్ళొచ్చు. వెళ్తున్నాం స్టెప్స్ ఎక్కి, మీకు చూపిద్దామని మేము అలా స్టెప్స్ ఎక్కి వెళ్తున్నాము.
శ్రీ విద్యా సరస్వతి దేవాలయం కనిపిస్తుంది కదా అక్కడ, అదే. అమ్మయ్య, thanks.
ఇంకో ఫ్లోర్ ఉంది.
ఓ అక్షరాభ్యాసం అవుతుంది. Hi friends,
మేము వచ్చేసరికి ఒక బ్యాచ్ రెడీగా ఉంది అక్షరాభ్యాసంకి. ఇంకా నెక్స్ట్ బ్యాచ్ మళ్ళీ హాఫ్ అన్ అవర్ తర్వాత అంటే మేము వెళ్ళి డైరెక్ట్గా కూర్చున్నాం.
ఓం సరస్వతి నమః.
సరస్వతి నమః. మనసులో అమ్మవారికి నమస్కారం చేసుకుని మీ చేతిలో నక్షత్రం పలక పైన ధ్యానం సమర్పయామి. శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవి తుభ్యం దాస్యామి సుందరి కుంకుమ విలేపనం సమర్పయామి. పువ్వులు పెట్టండి. ఒక పుష్పం లేదా సరస్వతి
సరస్వతి
ఫలపత్రం రాయండి. ఫలపత్రం శ్రీ
ఓం
అలా ఇలా.
అక్షరాభ్యాసం జరిగిన హాల్ అమ్మవారి విగ్రహం ఎదురుగానే ఉంటుంది. కాకపోతే మధ్యలో ఒక పార్టీషన్ లాగా ఉంటుంది. ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కి ఒక బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ సిక్స్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ వరకు ఉంటుందంట. అండ్ అలాగే ఈవినింగ్ ఫోర్ థర్టీ నుంచి సిక్స్ ఓ క్లాక్ వరకు ఈ అక్షరాభ్యాసం ప్రాసెస్ జరుగుతుందంట.
అభ్యాసం అయిపోగానే రాస్తున్నాడు. వావ్, బొమ్మ గీసినావా నాన్న?
అసలు మేము వచ్చేసరికి అంతా స్టార్ట్ అయిపోయింది అనమాట. హడావిడిగా ఇంకా రాగానే వీడియో తీయకుండా అట్లనే కూర్చున్నాము. పూజ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది. అయిపోయిన తర్వాత పంతులు ఆశీర్వాదం తీసుకొని మళ్ళీ ఇప్పుడు అమ్మవారి దగ్గరికి దర్శనానికి వెళ్తున్నాము. యాక్చువల్గా ఏమవుతుందంటే అక్కడికి వెళ్ళినాక మనకి వీడియో తీయడానికి పర్మిషన్ లేదు. మనం పక్కన మండపం అనుకుంటే అక్షరాభ్యాసం మండపం అమ్మవారి గుడి ఎదురుగుందనమాట. ఇక్కడ ఇదే మండపము, ఇది హాల్. ఇక్కడ కూర్చోబెట్టి అందరికి ఒకేసారి చేస్తున్నారు. మండపం కాకుండా ఇంకా నెక్స్ట్ మండపంలో కూడా అక్కడ కూడా కూర్చోవచ్చు. ఇక్కడ పంతులు గారు మనల్ని గైడ్ చేస్తూ ఉంటారు. మనం వాళ్ళు చెప్పినట్టు మనం చేస్తే సరిపోతుంది. సో ఇదన్నమాట ప్రాసెస్. ఇప్పుడు మా అక్షరాభ్యాసం అయిపోయింది. మేము నెక్స్ట్ ఆల్రెడీ దర్శనం చేసుకొని వచ్చినాము. కొద్దిసేపు అక్కడ అమ్మవారి దగ్గర కూర్చుందాం అని చెప్పేసి మళ్ళీ అక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాము.
అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత మనం అక్కడ ఉన్న పిల్లలకి ఇలా books, pens, slate pencils, colours ఇంకా స్లేట్స్ పంచితే మంచిది అని అక్కడ నమ్ముతారు. అక్కడ వాళ్ళు ఇస్తుంటే మా వాడు తీసుకోవాలా వద్దా అని కన్ఫ్యూజ్ అవుతున్నాడు.
కలర్స్ అవి క్రేయాన్స్ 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 తీసుకో. So thank you thank you thank you.
అక్కడ వినాయకుడి టెంపుల్ అనమాట. వినాయకుడి టెంపుల్ నుంచి అంటే మనకు సరస్వతీదేవి అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ నుంచి వచ్చే దారిలో ఫస్ట్ మనకు వినాయకుడు కనిపిస్తాడు. దాని తర్వాత మళ్ళీ కింద ఒక టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్తున్నాం.
ఇక్కడ సరస్వతీదేవి అమ్మవారు లక్ష్మీ గణపతితో పాటు శనీశ్వరుడు, చంద్రమౌళి రూపంలో శివయ్య, సుబ్రహ్మణ్య స్వామితో పాటు కొలువై ఉన్నారని అందులోని భాగంగానే ఇప్పుడు మనం చూసిన విఘ్నేశ్వరుడి ఇంకా ముందు శివాలయం ఉంది, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
అంటారు.
ఇక్కడ అమ్మవారు అయితే నిత్యం పూజలు అందుకుంటూనే ఉంటారంట.
ఇంకా చాలా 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 బాగుంది టెంపుల్ అయితే. మస్ట్ విజిట్ ప్లేస్ అని చెప్తాను నేను. ఈ టెంపుల్ చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఎన్విరాన్మెంట్ అంతా కూడా గ్రీనరీ, అంటే పొలాల మధ్యలో ఉండేసరికి ఇంకా టెంపుల్ అంటేనే పాజిటివ్ వైబ్స్ కదా. ఈ పొలాల మధ్యలో ఉండేసరికి ఇంకా పాజిటివ్ వైబ్స్ అయితే టెన్ రైట్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంత బాగుంది. మా వాళ్ళ అల్లరి ఎక్కువ అవుతుంది, మనం తొందరగా వెళ్ళకపోతే మాత్రం అది అస్సలు. చూస్తున్నారు కదా, ఇది మనం కిందకు వచ్చే దారిలో ఉంది శివాలయం. మస్తు ప్లెజెంట్ వైబ్స్ ఉన్నాయి ఇక్కడైతే. అసలు గోపురం ఆర్కిటెక్ట్ కూడా చాలా బాగుంది. ఇక్కడ చూడండి మీరు, ఇది చూస్తే సేమ్ ఇక్కడ ఫస్ట్ గోపురం మెయిన్ ఎంట్రన్స్ చూపించా కదా, అక్కడ రథచక్రం లాగా డిజైన్ చేశారు. అంటే అది కొంచెం స్టా లాక్కుపోయేదానిలాగా, అక్కడ నుంచి ఇక్కడ ఇవి చక్రాల్లాగా, ఇంకా అదంతా పైన అట్లా చాలా బాగుంది.
ముందడికి లాక్కుంటూ వెళ్తున్నాడు పైన అట్లా.
ఆర్కిటెక్ట్ అంతా చాలా నీట్గా ఉంది అసలు. ఇది ఇంకా చివరి ఆలయం, లాస్ట్ శివాలయం తర్వాత ఇది లాస్ట్. ఇంకా ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, బాగుంది ఇది కూడా. ఇక్కడ మేము ఫుడ్ టోకెన్ తీసుకున్నాం, అంటే ఫ్రీ ఫుడ్. ఆఫ్టర్నూన్కి అన్నద అన్నప్రసాదం ప్రొవైడ్ చేస్తారు కదా, దానికి టోకెన్ అనమాట. ఇలా పర్ హెడ్కి ఒక్కొక్కటి ఇస్తున్నారు.
ఈ టోకెన్ తీసుకొని వెళ్తే అక్కడ వేరే దగ్గర ప్రసాదం హాల్ అని సపరేట్ ఉంది, ఆడికి వెళ్ళినాక వస్తుంది.
అక్కడ మనకి అన్నప్రసాదాలు జరుగుతాయి.
అన్నప్రసాదం టోకెన్ తీసుకున్న తర్వాత మేము మెయిన్ గోపురం నుంచి లెఫ్ట్ సైడ్ వస్తే అక్కడ మనకి ఈ అన్నప్రసాదానికి దారి ఉంటుంది అనమాట. అక్కడ నుంచి లోపలికి వెళ్ళి ప్లేట్స్ కలెక్ట్ చేసుకొని ఇలా మనం ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఇక్కడనే చేసేయచ్చు. మేము వెళ్ళిన రోజు అయితే మాకు బీరకాయ పప్పు, కొంచెం పచ్చడి, సాంబార్ అండ్ అలాగే కొంచెం రైస్, మజ్జిగ ఇచ్చారనమాట. దూరం నుంచి ఏం ప్రిపేర్ చేసుకోకుండా వచ్చే వాళ్ళకైతే ఇది చాలా యూస్ఫుల్ భోజనం.
ఫ్రీ
మనం భోజనం తిన్న తర్వాత మనం డొనేషన్ ఏమన్నా ఇవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇవ్వచ్చు అనమాట. ఫుడ్ అయితే బాగానే ఉంది.
వచ్చిన జనాలకి ఒక్క పూట భోజనం డొనేట్ చేయాలనుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఛార్జెస్.
మమ్మీ ఎట్లా? పెరుగన్నం తిన్నావా? మమ్మీ ఏం తిన్నది?
ఏమైంది?
తినలేకపోయి తినలేకపోయి తినాలి.
మీ చెల్లి ఎట్లా తింటుంది?
అలా తినిపిస్తుంది.
వాళ్ళ డాడీ తినిపిస్తున్నా. మీ
చూడు చూడు చూడు.
Hi friends.
Food ఎట్లా ఉంది? ఫుడ్ ఎట్లా ఉంది?
బాగుంది.
సింపుల్ గా తప్పించుకుంది.
ఒక్క ముద్ద కూడా అన్నం పడేది.
పాయింట్ చెప్పింది మా అమ్మ.
నువ్వు
వ్లాగ్ ఈరోజు మొత్తానికి ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిపోతుంది. బ్యాక్ టు హైదరాబాద్ మళ్ళీ ఇంకా ఇంకా వెళ్ళిపోతున్నాం. ఇక్కడ అన్నప్రసాదం పెట్టారు కదా, అది మంచిగా భుజించి వెళ్తున్నాం అనమాట ఇంటికి. ఇవి వస్తున్నాయి కదా, ఇది పెయిడ్ పార్కింగ్ వెహికల్స్ ఇలా పైకి వస్తున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye. Mummy అన్నం తినలే కదా, అప్పుడు నువ్వేమో చెప్పినావు, చెప్పు ఏంటిది?
ప్లేట్
ఏ అది కాదు, నోట్లో అన్ని ముద్ద పెట్టుకొని అడిగి పోయినాక ఉంచే అని చెప్పినావు కదా, చెప్పు అది చెప్పు.
చెప్పలేదు, ఎప్పుడు అర్థం కాదు అన్ని.
సరే.
మా లడ్డు బలం వచ్చింది. లడ్డు
ఎంత బలం వచ్చింది నీకు? ఎంత బలం వచ్చింది! వావ్, అన్నం తింటే అంత బలం వచ్చిందా?
తిన్న తినలేదు, తిన్నికి రాలే.